Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద జరుగుతున్న సంఘటనలు, అధికార పార్టీ ప్రజాప్రతినిధుల ఒత్తిళ్ల మేరకు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద పెడుతున్న కేసుల గురించి మనం చూస్తూనే ఉన్నాం. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల 27న విద్యుత్ ఛార్జీల మీద బాదుడే బాదుడు కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా పిలుపునివ్వడము, ఇది భారీగా సక్సెస్ కావడంతో ఒక విధంగా వైఎస్ఆర్సీ పార్టీకి ఒక ఊపును తీసుకొచ్చిందని చెప్పాలి. అయితే చిలకలూరుపేటలో విడుదల రజనీ గారు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి అనూహ్యమైన స్పందన వచ్చి వేలాది మందిగా జనాలు తరలి రావడంతో విడుదల రజనీ గారు ఈ కార్యక్రమానికి పర్మిషన్ తీసుకున్నప్పటికీ జనాలు అతిపెద్ద అశేష జనవాహిని రావడంతో అధికార పార్టీ నాయకులకి కళ్ళు భగ్గుమన్నాయి. అయితే విడుదల రజనీ ఇంటి గారి దగ్గర నుంచి డిఈ కార్యాలయం వరకు బైక్ ర్యాలీగా వెళ్ళినటువంటి విడుదల రజనీ గారు అక్కడ కొన్ని నిమిషాల్లోనే దాన్ని బైక్ ర్యాలీని విరమించారు. అయితే అధికార పార్టీ నాయకులు వీరు చేసిన ర్యాలీ వలన ట్రాఫిక్ అంతరాయం కలిగిందని చెప్పేసి మాజీ మంత్రి విడుదల రజనీ గారితో పాటు 30 మంది మీద కేసులు పెట్టింది అధికార పార్టీ. అధికార పార్టీ ఒత్తిడితోనే ఈ విధంగా చేశారంటూ చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తలపెట్టిన 27వ తేదీన బాదుడే బాదుడు కార్యక్రమాన్ని అనూహ్య స్పందన ప్రజల నుంచి రావడంతో అనేక నియోజకవర్గాలలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకుల మీద ఈ విధంగానే పోలీసుల మీద ఒత్తిడి తెచ్చి వారి మీద ఏదో ఒక విధంగా కేసులు పెట్టి వారిని స్టేషన్లో పెట్టాలనే దురుద్దేశం ఈ అధికార పార్టీకి ఉందని చెప్పి చాలామంది రాజకీయ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రజల కోసం ఒక కార్యక్రమాన్ని చేసినప్పుడు దానిని అణిచివేయాలి అని చూస్తే కనుక ఖచ్చితంగా కనుక వ్యతిరేకత వస్తే ఇది ప్రభుత్వానికే ఇబ్బంది కనుక దీనిని గమనించి ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి కేసులను విరమించుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు ఆశిస్తున్నారు. చూడాలి మరి ప్రభుత్వం దీని మీద ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.